మామగారు ప్రోమోలో ఈరోజు ఏం జరిగిందో చూద్దాం. గంగ ఇక స్వామీజీ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక గంగని చూసిన స్వామీజీ ఆయుష్మాన్ భవ అని అంటుంటే, నా ఆయుష్ గురించి కాదు స్వామీజీ, నా బిడ్డ ఆయుష్ గురించి అడగడానికి వచ్చాను అని అంటుంటే, ఇక స్వామీజీ గంగని చూస్తూ నీ కూతురు బతికే ఉంది, తను చనిపోలేదు అని అనగానే ఒక్కసారిగా గంగ షాకే చూస్తూ ఉంటుంది. ఏంటి స్వామీజీ, నా కూతురు బతికే ఉందా? అవునమ్మా, నీ కూతురు బతికే ఉంది, నీ సంతానం బతికే ఉంది, త్వరలోనే నీ దగ్గరికి చేరుతుంది అని అంటూ ఉంటే ఇక గంగ షాకే అలానే చూస్తూ ఉంటుంది. ఇక గంగ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇక ఒక్కసారిగా గంగాధర్ని చూసి హక్ చేసుకుంటూ ఉంటుంది. ఇక హక్ చేసుకొని చూస్తూ ఉంటే గంగాధర్ ఏమైందా అని చూస్తూ ఉంటాడు. ఇక గంగ మన పాప బతికే ఉందంట అని చెప్పడంతో ఒక్కసారిగా గంగాధర్ షాకే చూస్తూ ఉంటాడు.